Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా శ్రీలత అలాగే సందీప్, వల్లి ముగ్గురు కూడా ఆస్తి మొత్తం రామలక్ష్మి రాయించుకుందని చాలా అంటే చాలా కోపంగా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇంతలో శ్రీలత అయితే సందీప్, ఆ రామలక్ష్మిని ఎలా అయినా సరే పైకి పంపించేసి ఆస్తిని మనం చేజెక్కించుకోవాలి అని మాట్లాడుతూ ఉంటే అనుకోకుండా వాళ్ళ ముందుకి రామలక్ష్మి అయితే వస్తుంది. రామలక్ష్మిని చూసిన ముగ్గురు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రామలక్ష్మి అయితే, ఏంటత్తయ్య గారు, ఆస్తి మొత్తం నా పేరు మీదకి రాసేసరికి ఏం చేయాలో అస్సలు అర్థం కావట్లేదు కదా, పాపం ఒక్క క్షణం చాలా ఆనందపడ్డట్టున్నారు అని చెప్పి రామలక్ష్మి అయితే వాళ్ళని వెటకారంగా మాట్లాడుతుంది. ఇక శ్రీవల్లి అయితే, రామలక్ష్మక్కయ్, నువ్వు మరి ఇంతలాగా మోసం చేసి ఆస్తి మొత్తాన్ని నీ పేరుకి రాయించుకుంటావని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతూ ఉంటే పక్క నుంచి రామలక్ష్మి, ఏమైంది చెల్లి, ఆస్తి నా పేరున ఉంటేనే మంచిది కదా, మీకు ఆస్తి అంటే చాలా ఇష్టం, ఆస్తిని అనుభవించాలంటే ఇంకా ఇష్టం, మరి మీ పేరున ఉంటే ఇట్టే అయిపోతుంది, అందుకే నా పేరులో ఉంచాను. అయినా ఇప్పుడు నన్ను ఎలా చంపేయాలి, అలాగే ఈ ఆస్తిని ఎలా దక్కించుకోవాలి అదే కదా ఆలోచిస్తున్నారు. ఇక ఆలోచనలన్నిటికీ పులి స్టాప్ పెట్టేయండి. ఎందుకంటే నాకు గనక ఏదైనా జరగరాంది జరిగితే ఈ ఆస్తి మొత్తం అనాథాశ్రమానికి వెళ్ళిపోతుంది. అది మీరు అస్సలు జీర్ణించుకోలేరు. అందుకే నన్ను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. మీరు ఆస్తి లేకపోతే బ్రతకలేరు, నేను ఆయన ప్రేమ లేకపోతే బ్రతకలేను. అందుకే ఇద్దరం సంతోషంగా ఉండాలి అంటే ఆయన నేను కలిసి ఉండాలి. అలా కలిసి ఉండేలాగా చెయ్యాల్సిన బాధ్యత మీ ముగ్గురిదే, అర్థమవుతుంది కదా, జాగ్రత్త మరి అని చెప్పి రామలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళబోతుంటే ఇక శ్రీలత రామలక్ష్మిని పిలిచి, ఏంటి నిన్ను రామలక్ష్మిని నిన్ను అలాగే సీతని నా చేతులతో కలుపుతానని శపథం చేసినట్టు ఇప్పుడు ఇలా చేయమంటున్నావా? చూడు, ఆస్తిని నీ పేరున రాయించుకున్నావు, కానీ సీత నీ నుంచి దూరం అయిపోయాడు. ఈ పందెంలో నేనే గెలిచాను. నిన్ను సీతని ఎన్నిటికీ కలవనివ్వను అని చెప్పి ఇక అక్కడి నుంచి శ్రీలత వెళ్తూ ఉంటే రామలక్ష్మి కూడా చిరాగ్గా మొహం పెట్టి తన గదిలోకి వెళ్తూ మంచం మీద అన్నీ సర్దుతుంటుంది. ఇంతలో అక్కడికి సీతాకాంత్ అయితే వస్తాడు. సీతాకాంత్ రామలక్ష్మిని చూసి ఒక్కసారిగా తన పేరుకి ఆస్తి మార్పించుకున్న సంగతిని గుర్తు చేసుకుని, రామలక్ష్మి, మనిద్దరిది స్వచ్ఛమైన ప్రేమ అనుకున్నాను, కానీ నువ్వు కేవలం ఆస్తి కోసమే నన్ను పెళ్లి చేసుకున్నావని ఇప్పుడే నాకు అర్థమవుతుంది. నిన్ను నిన్ను ఎంతగానో ప్రేమించాను అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే సీతాకాంత్ అయితే రామలక్ష్మిని చూస్తూ చాలా బాధపడుతుంటాడు. ఇంతలో రామలక్ష్మి సీత మనసులో ఏం ఆలోచించుకుంటున్నాడో ముందుగానే ఊహించి, నన్ను క్షమించండి, మిమ్మల్ని ప్రాణాలతో కాపాడుకోవడం కోసమే మీకు ఇష్టం లేకపోయినా ఇట్లాంటి పని చేశాను, తరువాత అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను అని చెప్పి ఇక రామలక్ష్మి ఆలోచిస్తూ పక్కనే ఉన్న చాపని తీసుకెళ్ళి తను నేల మీద వేసుకోబోతుంటే సీత ఆ చాపని తీసుకుని, నువ్వు ఈ కోట్లకి ఆస్తిపర్రాలువయ్యావు, ఇక నువ్వు దర్జాగా మంచం మీదే పడుకో, నేను కింద పడుకుంటాను అని చెప్పి ఇక సీత చాపని బలవంతంగా తీసుకుని నేల పరుచుకుంటాడు. ఎంత చెప్పినా సీత అస్సలు వినిపించుకోడు. రామలక్ష్మి సీత కోపాన్ని అర్థం చేసుకుని ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక సీతాకాంత్ అయితే నేల మీద చాప వేసుకుని దిండుని దిండు మీద తల పెట్టుకుని మంచం వైపుకు చూస్తాడు. రామలక్ష్మి మంచం మీద నుంచి తననే చూస్తుంది. తను అలా చూస్తుంటే సీతకి ఇబ్బందిగా అనిపించి పక్కకి తిరిగి పడుకుంటాడు. ఇక రామలక్ష్మి అయితే సీత అలా మోహం తిప్పుకోవడం చాలా బాధపడుతుంది. నన్ను క్షమించండి, నా మీద మీకు చాలా కోపం ఉంది, ఆ కోపం మొత్తాన్ని త్వరలోనే పో తీరుస్తాను అని చెప్పి ఇక రామలక్ష్మి తన మనసులో అనుకుంటుంది. ఇక్కడ చూస్తే నందిని శ్రీలతకి కాల్ చేస్తుంది. శ్రీలత నందినితో మాట్లాడుతూ, ఏంటి ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా? ఆ రామలక్ష్మి చాలా తెలివిగా ఆస్తి మొత్తాన్ని తన పేరుకి మార్చుకుంది. తనకిప్పుడు ఏదైనా జరిగితే ఈ ఆస్తి మొత్తం ట్రస్ట్కి వెళ్ళిపోతుంది, తరువాత మేము రోడ్డున పడాలి. ఇప్పుడు కనుక నువ్వు రామలక్ష్మిని పొరపాటున కూడా ఎట్లాంటి ప్లాన్ చెయ్యొద్దు అని చెప్పి శ్రీలత మాట్లాడుతూ ఉంటే నందిని ఒక రకంగా నవ్వుతూ, ఏంటండి మరీ మీరు ఇంత పిచ్చి వాళ్ళ ఉన్నారు, అంతమంది దగ్గరుండగా సీతతో రామలక్ష్మి ఆస్తి రాయించుకుంటూ ఉంటే చూస్తూ ఊరుకున్నారా? అసలు మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా జాలేస్తుంది, లేదు లేదు చాలా నవ్వొస్తుంది అని చెప్పి నందిని గట్టి గట్టిగా నవ్వుతుంది. ఏయ్ ఏంటలా నవ్వుతున్నావు? అది చాలా తెలివిగా సీతతో ఆస్తి రాయించుకుంది. అసలు అది ఇట్లాంటి పని చేస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక శ్రీలత మాట్లాడుతుంటే దానికి నందిని, మీరు చెప్పిన ప్రకారం వింటుంటే ఇక రామలక్ష్మి సీతాకాంత్ మధ్యలో ఎట్లాంటి ప్రేమ లేదన్నమాట. వాళ్ళిద్దరి మధ్యలో గొడవలే ఉన్నాయి. ఇక వాళ్ళిద్దరూ కలవరని అర్థమైపోయింది. ముందు ఆ రామలక్ష్మి అడ్డు ఎలా తొలగించుకోవాలో దాని గురించి ఆలోచించుకోండి. సీతకి ఎలా దగ్గరవ్వాలో దాని గురించి నేను ఆలోచిస్తాను అని చెప్పి నందిని వెటకారంగా మాట్లాడుతూ ఫోన్ కట్ చేస్తుంది. పక్కన ఉన్న సందీప్, అమ్మా దానికి చెప్పావా, అది పొరపాటున ఆ రామలక్ష్మిని చంపడానికి ప్లాన్ చేస్తే ఆస్తిలో చిల్లి గవ్వ కూడా దక్కదు అని చెప్పి సందీప్ మాట్లాడుతుంటే దానికి శ్రీలత, ఈడియట్, ఇదంతా నీ వల్లే, ముందు నుంచి నేను చెప్తానే ఉన్నాను దాని దగ్గర జాగ్రత్తగా ఉండమని, కానీ అన్నీ దానికి తెలిసేలా చేశావు. ఇప్పుడు ఇప్పుడేం చేసింది అది? ఆస్తి మొత్తాన్ని దాని గుప్పెట్లో పెట్టుకుంది. ఇప్పుడు మనమేం చెయ్యలేని పరిస్థితికి దిగజార్చింది. అదేమో ఫోన్ చేసి సీతని తన చుట్టూ తిప్పుకుంటానని ఓ గొప్పలు పోతుంది. అసలు సీతని కనుక అది దాని చుట్టూ తిప్పుకొని అది కనుక ఈ ఇంట్లో రామలక్ష్మి స్థానంలో అడుగు పెడితే రామలక్ష్మితో కేవలం గొడవలే పడుతున్నాం, కానీ ఆ నందిని ఇంట్లో అడుగు పెట్టిందంటే ఏకంగా పైకే పోతాం అని చెప్పి ఇక శ్రీలత అయితే శ్రీత సందీప్తో మాట్లాడుతుంది. ఇంతలో అక్కడికి వల్లి వచ్చి, అత్తయ్యగారు అత్తయ్యగారు త్వరగా రండి అత్తయ్యగారు అని చెప్పి ఇక వల్లి అయితే శ్రీలతని తీసుకెళ్తుంది. శ్రీలత, ఏమైందే, ఇప్పటికే ఆ రామలక్ష్మి చేసిన దానికి తల పట్టుకుంటుంటే ఇప్పుడొచ్చి రమ్మని పిలుస్తున్నావు, మళ్ళీ ఏం తింగరపడి చేసావు అని అడుగుతుంటే, అలా కాదు అత్తయ్య గారు రండి అని చెప్పి వల్లి అయితే శ్రీలతని తీసుకెళ్తూ ఉంటే పక్కన ఉన్న సందీప్ కూడా వాళ్ళ వెంటే వెళ్తాడు. ఇక ముగ్గురు కలిసి రామలక్ష్మి అలాగే సీతాకాంత్ ఉన్న గదిలోకి తొంగి చూస్తారు. రామలక్ష్మి సీతాకాంత్ పక్కన వెళ్ళి పడుకుని ఉంటుంది. అది చూసిన శ్రీలత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు అసలు ఈ రామలక్ష్మి ఏం చేస్తుంది అని అంటుంటే ఇంకేం చేస్తుంది, బావగారికి దగ్గరవుతుంది. బావగారు మాటలతో చెప్తే తనని క్షమించరని చేతలతో బావగారు క్షమించేలా చేసుకుంటుంది. బావగారిని ప్రేమతో దగ్గరికి తీసుకుంటుంది. తన ప్రేమతో బావగారి మనసుని గెలుచుకోవాలి అనుకుంటుంది. నాకు అర్థమైపోయింది, అంతా అర్థమైపోయింది. ఆస్తి రామలక్ష్మక్కయ్య చేతిలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు బావగారు కూడా రామలక్ష్మక్కయ్య చుట్టూ తిరుగుతాడు. ఇక మన ఫ్యూచర్ కనిపిస్తోంది. ఏవండి మీరు మీరు గేట్ దగ్గర వాచ్మెన్గా ట్రైనింగ్ అయితే మంచిది. నేను మన ఇంట్లో పని మనిషి దగ్గర గిన్నెలు ఎలా కడగాలి, బట్టలు ఎలా ఉతకాలో నేర్చుకుంటాను. అత్తయ్య గారు, మీరు పుట్టబోయే పిల్లలకి ముడ్డులు ముడ్లు ఎలా కడగాలి, మూతులు ఎలా తుడవాలి, ముక్కులు ఎలా తుడుచుకోవాలా అన్నది ప్రాక్టీస్ చేయండి అని చెప్పి వల్లి మాట్లాడుతుంటే, ఏయ్ ఇంకొక మాట మాట్లాడావంటే గొంతు పిసికి చంపేస్తాను. అసలు అసలు నీ వల్లే ఇదంతా జరుగుతుంది. వీడికి లేనిపోని ఐడియాలన్నీ నువ్వే ఇచ్చుంటావు. ఇదొక తింగరదని, దీని ఐడియాలు కూడా అలాగే ఉంటాయని ఆలోచించకుండా వీడు రాంగ్ స్టెప్ వేశాడు అని చెప్పి శ్రీలత అయితే ఇద్దరికీ చీవాట్లు పెడుతుంది. ఇక వల్లి అయితే, ఏవండి ఇందులో నా ఇన్వాల్వ్ అంటే ఏమీ లేదని మీ అమ్మగారికి చెప్పండి, ఇదంతా చేసింది మీ తల్లి కొడుకులే అని అనుకుంటూ అక్కడి నుంచి శ్రీవల్లి వెళ్ళిపోతుంది. ఇక సందీప్ అయితే, మా అమ్మా ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని అంటుంటే దానికి శ్రీలత, చూడు సందీప్, తొందరపడి ఇప్పుడు ఎట్లాంటి నిర్ణయం తీసుకోకూడదు, ఏం చేయాలన్నా ఆలోచించి చేయాలి. ఇప్పుడు ఏ మాత్రం మనం తొందరపడ్డా తరువాత సీతకి మన మీదే అనుమానం వస్తుంది. ముందు నువ్వు ఇట్లాంటి పిచ్చి ప్రయత్నాలు చేయకుండా కొద్ది రోజులు కూల్గా ఉండు, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి శ్రీలత వెళ్ళిపోతుంది. ఇక సీత అయితే ఉదయాన్నే పక్కకి తిరిగి చూసేసరికి తన పక్కన రామలక్ష్మి కనిపిస్తుంది. రామలక్ష్మిని చూసిన సీత ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏయ్ రామలక్ష్మి, నువ్వేంటి ఇక్కడ పడుకున్నావు, లెగ్గు అని చెప్పి సీతాకాంత్ అయితే రామలక్ష్మిని భుజం మీద తట్టి లేపుతూ ఉంటాడు. రామలక్ష్మి, పడుకోండి సీత సార్, నాకు నిద్ర వస్తోంది, కాసేపు పడుకోనివ్వండి అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే సీతని ఇంకాస్త దగ్గరగా తన చేతులతో లాక్కుంటుంది. సీతాకాంత్కి ఏమీ అర్థం కాదు. ఒక్క క్షణం రామలక్ష్మిని అలా చూస్తూ మైకంలోకి వెళ్ళిపోతాడు. అలా మైకంలోకి వెళ్తూ సీత రామలక్ష్మికి మొహం దగ్గరగా తీసుకెళ్తాడు. ఒక్కసారిగా సీతకి తను ఆస్తి గురించి చేసిన సంగతులు గుర్తొచ్చి, ఏయ్ రామలక్ష్మి దూరం జరుగు అని చెప్పి తన చేతుల్ని దూరంగా పెడుతుంటే రామలక్ష్మి తన చేతులతో ఇంకాస్త సీతని దగ్గరికి లాక్కుంటుంది. కానీ సీత మాత్రం అస్సలు లొంగకుండా రామలక్ష్మిని దూరంగా జరిపేస్తాడు. ఇక రామలక్ష్మి కళ్ళు తెరిచి చూసి, ఏమైంది సీత సార్, కాసేపు పడుకుంటే ఏంటి మీకు ఇబ్బంది అని అడుగుతుంటే, నీకు నిద్రపోవాలంటే నీకు నచ్చినట్టుగా పడుకో, కానీ నన్నెందుకు ఇబ్బంది పెడుతున్నావు, ఏంటిదంతా, అసలు నువ్వు నా పక్కకెందుకు వచ్చావు అని అడగడంతో, ఓ అదా, నేను మిమ్మల్ని ఎప్పుడు అవమానించాలని అనుకోలేదు, మీ విషయంలో నేనెప్పుడు తప్పు చేయలేదు, నేను ఇదంతా చేయడానికి ఒక కారణముంది. తరువాత తెలిసిన రోజు మీరే బాధపడతారు. మిమ్మల్ని వదిలి దూరంగా ఉండాలంటే నా వల్ల కాదు అని చెప్పి రామలక్ష్మి మాట్లాడుతుంటే, ఇట్లాంటి మాయమటలు ఇక వినాలని అస్సలు అనుకోవట్లేదు. నువ్వు ఎప్పుడైతే ఆస్తి విషయంలో నన్ను మోసం చేశావో అప్పుడే అప్పుడే నీ మీద ఉన్న గౌరవం పోయింది. ఇక నిన్ను ఎన్నటికీ నమ్మేది లేదు అని చెప్పి సీతాకాంత్ అయితే రామలక్ష్మిని దూరంగా నెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామలక్ష్మి అయితే సీతా సార్ని అలానే చూస్తూ, నన్ను నన్ను క్షమించండి సీతా సార్, నేను ఇదంతా కావాలని చేయలేదు, మిమ్మల్ని కాపాడుకోవడం కోసమే చేశాను. ఆ సందీప్ చేసిన తప్పుల్ని సాక్ష్యాలతో మీ ముందు పెడతాను. అప్పుడు అప్పుడు మీకు తెలుస్తుంది నేను మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నాను అని చెప్పి రామలక్ష్మి తన మనసులో అనుకుంటూ ఇక అక్కడి నుంచి లేస్తుంది. సీత అయితే హడావుడిగా ఆఫీస్కి రెడీ అయ్యి బయటికి వస్తాడు. సీత వచ్చేలోపు సీత కోసం తనకి ఇష్టమైన టిఫిన్ని చేసి డైనింగ్ టేబుల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. రామలక్ష్మి అయితే సీత అస్సలు పట్టించుకోకుండా వెళ్తూ ఉంటే రామలక్ష్మి సీతకి అడ్డం పడి, ఆగండి సీత సార్, వెళ్ళిపోతున్నారేంటి? మీకోసం ఎంతో కష్టపడి మీకు ఇష్టమైన టిఫిన్ చేశాను, రండి టిఫిన్ చేసి వెళ్దురు అని అంటూ ఉంటే దానికి సీతాకాంత్, రామలక్ష్మి ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టద్దు, నాకు ఇష్టం లేదు, ఇప్పుడు నేను తినను అని చెప్పి సీత అక్కడి నుంచి రామలక్ష్మిని తోసుకుంటూ వెళ్ళిపోతాడు. ఒక్క క్షణం రామలక్ష్మి మనసు చాలా బాధపడుతుంది. ఇక శ్రీలత అయితే, ఏంటి మీ ఆయన నువ్వు పెట్టిన టిఫిన్ని తినను అన్నాడా? నీ చేతులతో చేసేది ఏది తినడు. సీతకి నువ్వంటే అస్సలు ఇష్టం లేదు. సీత నిన్ను ఎంతగా అసహించుకుంటున్నాడంటే నువ్వు చేసేది కూడా తినడానికి కూడా అంగీకరించట్లేదు. సీత నిన్ను ఎన్నటికీ అస్సలు క్షమించడు అని చెప్పి శ్రీలత మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి రామలక్ష్మి అయితే, ఆయన నన్ను క్షమించరని మీరెలా చెప్తారు? ఆయనకి నా మీద చాలా ప్రేమ ఉంది, కానీ నేను చేస్తున్న విషయాల్లో కాస్త కోపంగా ఉన్నారు. కానీ ఆయన అవన్నీ మర్చిపోయి మళ్ళీ ప్రేమగా నన్ను దగ్గరికి తీసుకునే రోజు రానే వస్తుంది, కంగారు పడకండి అని చెప్పి రామలక్ష్మి ఇక డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి తాతయ్య గారికి అలాగే సిరికి టిఫిన్ పెడుతూ ఉంటుంది. వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ టిఫిన్ని తింటూ ఉంటే, సిరి ఏమైంది, మీరు కూడా ఆస్తి కోసమే ఇంటికొచ్చారని నమ్ముతున్నారా అని అడగడంతో ఇక తాతయ్య గారు, చూడమ్మా రామలక్ష్మి, నువ్వు ఈ ఇంటికి ఎందుకు వచ్చావన్నది నీకు బాగా తెలుసు. కానీ నువ్వు చేస్తున్న ఈ పనుల వల్ల నువ్వు ఆస్తి కోసమే వచ్చావని నమ్మవలసి వస్తుంది. నువ్వు సీతని మోసం చేయాల్సిన అవసరమేముంది అని అంటుంటే, తాతయ్య గారు మీరు కూడా నన్ను నమ్మటం లేదా? నేను నేను సీత సార్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలియంది కాదు. ఆయనకి ఏదైనా ప్రమాదం జరిగితే నేను తట్టుకోలేను. ఆయన ఆయన ఎప్పుడు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండడానికే నేను కోరుకుంటున్నాను. అందుకే అందుకే ఈ తప్పు చేశాను. తరువాత మీకే తెలుస్తుంది అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే తాతయ్య గారికి చెప్తుంది. సిరి, నాకు నాకు ఈ ఆస్తి మీద ఎట్లాంటి మమకారం లేదు. ఈ ఆస్తిని అనుభవించాలన్న ఆశ లేదు. మీ అన్నయ్య ప్రేమ ఉంటే చాలు, ఆయన అభిమానం ఉంటే చాలు, నాకు ఇదంతా వద్దు అని చెప్పి ఇక రామలక్ష్మి బాధపడుతుంటే, అయ్యో వదిన, నాకు తెలుసు వదిన, నువ్వేంటో నీ మనసేంటో. నువ్వు ఒక్క క్షణం అన్నయ్యని మోసం చేసి ఆస్తి రాయించుకున్నావన్న కోపం తప్ప నీ మీద నాకు ఎప్పుడు కూడా ఏమీ ఉండదు వదిన. నువ్వు బాధపడద్దు, అన్నయ్య ఖచ్చితంగా నిన్ను అర్థం చేసుకుంటాడు. నువ్వు ఆస్తి కోసం ఇదంతా చేయలేదని నేను అర్థం చేసుకున్నాను. ముందు టిఫిన్ చేయవద్దునా అని అంటూ ఉంటే ఇక రామలక్ష్మి అయితే తాతయ్యని సిరిని నమ్మించాను. ఇప్పుడు ఆయన కూడా నేను ఇదంతా ఆస్తి కోసం చేయలేదని, ఆయన్ని కాపాడుకోవడమే కోసమే చేశానని తెలియాలి అని చెప్పి రామలక్ష్మి ఆఫీస్కి బయలుదేరుతుంది. అక్కడ సందీప్ అయితే ఎవరితోనో ఫోన్ మాట్లాడతాడు. రే, నువ్వు చేసిన పని వల్లే ఈరోజు ఆస్తి మొత్తం పోయి రామలక్ష్మి చేతికి వెళ్ళిపోయింది. దాన్ని ఆ రోజే లేపేసుంటే దర్జాగా ఈరోజు ఈ కంపెనీకి ఎండి స్థానంలో కోట్ల ఆస్తికి వారసుడిగా ఉండేవాణ్ణి. ఇక ఎప్పుడు నువ్వు నాకు ఫోన్ చేయొద్దు అని చెప్పి సందీప్ అవతల వ్యక్తితో అరుస్తుంటే, సార్ ఇంకొక అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా చేస్తాను అని అంటుంటే, చెప్పాను కదా ఇక నువ్వు ఏమీ చేయొద్దు. ఇప్పుడు కనుక రామలక్ష్మికి ఏదన్నా జరగరాంది జరిగితే తరువాత ఆస్తి కాదు కదా, కనీసం అడుక్కు తినడానికి కూడా పైసా లేదు మా దగ్గర, పెట్టు ఫోను అని చెప్పి సందీప్ కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూస్తాడు. ఒక్కసారిగా అక్కడ సీతాకాంత్ కనిపిస్తాడు. సీతాకాంతం చూసిన సందీప్ భయపడుతూ ఒక అడుగు వెనక్కి వేస్తాడు. ఇక సీత అయితే సందీప్ చెంప పగల కొడతాడు. అన్నయ్య అని అంటుంటే, అన్నయ్యని కాబట్టి కొట్టి వదిలేస్తున్నాను, అదే ఈ నీ స్థానంలో బయట వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికిక్కడే వాళ్ళని చంపేసేవాణ్ణి. నువ్వు నువ్వు నా ఇంట్లోనే ఉంటూ తిన్నింటి వాసాల లెక్క పెడతావా అని చెప్పి ఇక సీతాకాంత్ అయితే సందీప్ని చెడమడ తిడతాడు. ఇక రామలక్ష్మి అనుకోకుండా అక్కడికి వస్తుంది. జరిగిందంతా చూసి అలాగే నిలబడిపోతుంది. ఇక సందీప్ చొక్కా పట్టుకుని, పాపం రామలక్ష్మి ఎక్కడ నాకు ఏదన్నా జరుగుతుందేమో అని ఎంతగానో భయపడింది. అమ్మ కూడా నీ విషయంలో గుడ్డిగా నమ్మింది కదరా, కానీ నా వెనకే ఉండి ఇట్లా గోతులు తవ్వుతున్నావు. అసలు నిన్ను ఎన్ని రోజులు క్షమించి ఇంట్లోనే ఉంచుకుని చాలా పెద్ద తప్పు చేశాను. నీలాంటి వాడికి బయట కాదు జైల్లోనే శిక్ష పడాలి అని చెప్పి ఇక సీతాకాంత్ అయితే సందీప్ చొక్కా పట్టుకుంటే అనుకోకుండా రామలక్ష్మి, ఏవండి ఆగండి ఆగండి, ఆవేశపడకండి. సందీప్నిప్పుడు జైల్లో పెడితే పోయేది మన కుటుంబ పౌరవే. వద్దు, వదిలిపెట్టండి వదిలిపెట్టండి. తనకి బుద్ధి రావాలి అంటే తన విషయంలో మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి. అది ఎలా ఉండాలి అంటే తను మళ్ళీ జీవితంలో ఇట్లాంటి పొరపాట్లు చెయ్యకుండా ఉండాలి అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే సీతకి ఏదో చెప్తుంది. సీత కూడా సందీప్ విషయంలో తీసుకున్న నిర్ణయానికి ఒక్కసారిగా శ్రీలతకి ఫీజులు ఎగిరిపోయినంత పని జరుగుతుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to.